హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి లొకేషన్లో రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు, అదేవిధంగా అరవై అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు నుంచి సెకండ్ వన్ ప్లాట్ అవుతుందండి. అదేవిధంగా ఈ లొకేషన్లో ఎవరైతే మంచి హౌసింగ్ ప్లాట్ కోసం చూస్తున్నారో వారికి మంచి ఆప్షన్లు కలిగినటువంటి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో, ఈ విధమైన డెవలప్మెంట్ లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి తూర్పు ఫేసింగ్ సైట్తో వచ్చామండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా యాజ్ యూజువల్గా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రమే. వీడియోలోకి వెళ్తే ఈ కనపడేటువంటి సిమెంట్ రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి, ఈ సిమెంట్ రోడ్డు అరవై అడుగుల రోడ్డు దాదాపుగా ఉన్నటువంటి ఈ సిమెంట్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్ అవుతుందండి. ఈ కనపడేటువంటి రోడ్డు స్ట్రైట్ అవే మెయిన్ రోడ్డు ఉన్నటువంటి కమర్షియల్ బిట్కి ఈశాన్యంలో రోడ్డు పోటు, మంచి రోడ్డు పోటుతో ఉన్నటువంటి కమర్షియల్ ప్లాట్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి ప్లాటు లొకేషన్ అంతా కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్స్ అండి. మనం చూస్తున్నాం అన్నీ కూడా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్తో మంచి డెవలప్మెంట్ అయినటువంటి లొకేషను. ఇది మనకి అమరావతి రోడ్డుకి నియర్ బై ఉన్నటువంటి మల్లికార్జునపేట మెయిన్ రోడ్డుకి వస్తుందండి. ఒకవైపు శారదా కాలనీ మెయిన్ రోడ్డు ఉంటుంది, ఒకవైపు మల్లికార్జునపేట మెయిన్ రోడ్డు ఉంటుంది. మనం లోపలికి వెళ్ళేటటువంటిది ఇది రోడ్డు అండి. డైరెక్ట్ పార్టీ సేలు ఈ విధంగా గ్రోమ్ చేయకపోవటం వల్ల మనకి ఈ విధంగా ఉంది. ఈ కంకర పోసింది సైట్ అండి. దీని తర్వాత దీనికంటే ముందు ఒక సైట్ ఉంటుంది మెయిన్ రోడ్డుకి, అది కమర్షియల్ సైటు. ఇందా మనం చెప్పినట్టుగా ఆ స్ట్రైట్ రోడ్డు ఆ కమర్షియల్ సైట్కి అయితే ఈశాన్యం రోడ్డు పోటు అవుతుంది. దాని తర్వాత వచ్చేటువంటి సైట్ ఇది. ఇదిగోండి, ఈ సైట్ వెనక ఇదొక అపార్ట్మెంటు, మరొక అపార్ట్మెంటు, అన్నీ కూడా న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఆక్యుపైడ్తో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి అపార్ట్మెంట్ స్ట్రక్చర్స్ అంటే అన్నీ అవి కూడా దాదాపుగా ఇదే ప్రాంతంలో మనం చూస్తున్నట్టుగా దాదాపుగా రెండు వందల ఫ్యామిలీస్ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ జరిగింది.
ఆపోజిట్ కూడా ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, ఇండిపెండెంట్ హౌస్లు ఉంటాయి. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడుతుంది, లేదా సెమీ కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుంది. అమరావతి రోడ్డుకి బిలో వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. కొలతలు వచ్చేసి ముప్పై రెండు అరవై తొమ్మిది కొలతలతో రెండు వందల నలభై ఐదు గజాలు, తూర్పు ఫేసింగు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఈ ప్రైస్ వచ్చేసి మనకి ఇరవై అడుగుల రోడ్లు, అదేవిధంగా చాలా లోపలికి డిస్టెన్స్ ఉన్నటువంటి లొకేషన్లో కూడా నలభై ఐదు పైన అయితే జరుగుతుంది మార్కెట్ చెప్తున్నారు. ఇది ఈ అరవై అడుగుల రోడ్ నుంచి, సిమెంట్ రోడ్ నుంచి second one plot, well development location. ఇది నలభై ఏడు వేలు చెప్తున్నారు, ఫైనల్గా నలభై ఐదు వేలకైతే వస్తుంది. ఈ స్టోన్స్ ఉన్నటువంటిదే ప్లాట్ అండి. ఏరియా పరంగా ఈ విధమైన మంచి డెవలప్మెంట్దే లొకేషను. తక్షణం కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి ప్లాట్ అండి. అదేవిధంగా ground water, municipal water both are అవైలబుల్గా ఉన్నటువంటి లొకేషను. చూస్తున్నట్లుగా సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన డెవలప్మెంట్ అండి. ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.